హలలుయ వెల్కమ్ టు మహి జీసస్ వీడియోస్ ఈరోజు మనం అసమానుడైన వాడు అనే సాంగ్తో దేవున్నామాన్ని మహిమపరుచుకుందాం ఫ్రెండ్స్ హలలుయా అసమానుడైన అవమాన పరచడు నిన్ను ఓటమి ఘన కార్యాలెన్నో నీ చేసినవాడు కష్టకాలమందుని చేయి విడుచునా అసాధ్యములెన్నో దాటించినథుడు శ్రమలో నిన్ను దాటిపోవునా సీయోను దేవుడి నేను సిగ్గుపడనివ్వడు నీ కన్నీరు తుడుచును సియోను దేవుడి నేను సిగ్గుపడనివ్వడు నీ కన్నీరు తుడుచును అగ్నిగుండములో నెట్టివేసిన సింహాల నోటికి నిను అప్పగించిన శత్రువేణి స్థితి చూసి అతిశయ పడుచున్నా సింహాలని ఎదుటే మృంగివేయ నిలచిన నాకీల శ్రమలంటూ కృంగిపోకుమా తేరుచూడు సునీ అగ్నిలో కై శత్రువు చేతికి నేను అప్పగించడు శత్రువు చేతికి నిన్ను అప్పగించడు సియోను దేవుడే నేను సిగ్గుపడనివ్వడు కనికరపూర్ణుడే కన్నీరు తుడుచును సియోను దేవుడే నేను సిగ్గుపడనివ్వడు కనికరా పూర్ణుడే కన్నీరు తుడుచును పరిస్థితులన్నీ చేరిపోయినా ఎంతగాన శ్రమపడినా ఫలితమేమీ లేకున్నా అనుకున్నవన్నీ దూరమైపో మంచి రోజులు వస్తాయని నిరీక్షనే లేకున్నా తల రాతని దిగులు పడకుమా మారాను మధురముగా మార్చును నీకై తల రాతని దిగులు పడకుమా మారాను మధురముగా మార్చును నీకై నేను పరచును మేలులతో నేను తృప్తిపరచును సియానుదేవుడే నేను సిగ్గుపడనివ్వడు కనకరాపూర్ణుడే నీ కన్నీరు తుడుచును దేవుడి నేను సిగ్గుపడనివ్వడు కనకరా పూర్ణుడి నీ కన్నీరు తుడుచును ఒంటరి పురాట మీ విసుగురేపిన పొందిన పేలోపీ భారమైపోయినా ఆత్మీయులందరూ అవమానిస్తున్నా నమ్మదగిన వారు లేక నిరాశతో నిలచిన పిలుపునే వీడచి మరలిపోకుమా న్యాయాధిపతి నాయకునిగా నిలుపును నిన్ను పిలుపునే వీడాచీ మరలిపోకుమా న్యాయాధిపతి నాయకునిగా నిలుపును నిన్ను పిలచిన దేవుడు నిన్ను మరచిపోవునా ില ദേ നിന്ന് മരച്ചി പോയോനു ദേഡേ നീ സിഗ്ഗപടനിവട കനകരപൂർണുടേ നീക്കീരു തൊടച്ചുനു ശ്രീയോനു ദേഡേ നീ സിഗ്ഗപടനിവട് കനകരപൂർണുടേ നീക്കീരു തൊടച്ചുനു അസമാനുടൈ చెడు నిన్ను గని మన దేవుడు ఓడిపోనివ్వడు నిన్ను ఘన కార్యాలెన్నో నీ కై చేసినవాడు కష్టకాలమందుని చేయడచునా అసాధ్యములెన్నో దాటించినథుడు శ్రమ సియోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు నీ కన్నీరు తుడుచును సియోను దేవుడే నేను సిగ్గుపడనివ్వడు కనకరాపూర్ణుడే నీకన్నీరు తుడుచును నీ కన్నీరు తుడుచును